అందరికీ నమస్తే అండి. కింజరాపు రామ్మోహన్ నాయుడు మూడోసారి శ్రీకాకుళం నుంచి ఎంపీగా గెలిచి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్నారు. దాదాపుగా 20 నెలల నుంచి ఆయన కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఆయన పొలిటికల్ కెరీర్లో పెద్దగా ఎత్తుపల్లాలు ఏమి లేవు. తండ్రి మరణం తర్వాత జనంలోకి వచ్చారు. ఫస్ట్ టైం పోటీ చేసి గెలిచాడు. రెండోసారి ఎదురుగాలిలో కూడా గెలిచాడు. మూడోసారి గెలిచాక కేంద్ర మంత్రి అయ్యాడు. చిన్న వయసులోనే ఎంపీ, చిన్న వయసులోనే కేంద్ర మంత్రి. కానీ ఫస్ట్ టైం ఆయన కెరీర్ రిస్క్లో పడింది. ఆయన మంత్రి పదవికి గండం వస్తుంది. ఆయన మీద లేనిపోని వివాదాలు, లేనిపోని ఫిర్యాదులు వస్తున్నాయి. ఒక రకంగా తన సచ్చీలతను, తన సమర్థతను తను నిరూపించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఆయన కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక 2-3 ప్రమాదాలు జరిగాయి. అందులో అహ్మదాబాద్లో గత ఏడాది జరిగిన ప్రమాదం పెద్దగా ప్రభావం చూపించలేదు. పెద్ద ప్రమాదమే, చాలా పెద్ద ప్రమాదం. కానీ రామ్మోహన్ నాయుడు గారిని ఎవరు పెద్దగా టార్గెట్ చేయలేదు పొలిటికల్గా. కానీ మహారాష్ట్ర డిప్యూటీ సీఎం అజిత్ పవార్ గారి మరణం మాత్రం రామ్మోహన్ నాయుడు గారిని పొలిటికల్గా టార్గెట్ చేసే వరకు వచ్చిందనమాట. అజిత్ పవార్ గారి బంధువు ఆయన రోహిత్ పవార్ 2 రోజుల కిందట ప్రెస్ మీట్ పెట్టి దీనిలో రామ్మోహన్ నాయుడు పాత్ర ఉంది, సో ఆ ఫ్లైట్ ఇచ్చిన విఎస్ఆర్ కంపెనీకి వాళ్ళు క్లీన్ చిట్ ఇచ్చారు, సో ఆ క్లీన్ చిట్ ఇవ్వడమే ఒక పెద్ద వ్యవహారం, పెద్ద కుంభకోణం, దీని మీద పూర్తి స్థాయిలో దర్యాప్తు జరగాలి, అప్పటి వరకు రామ్మోహన్ నాయుడిని పక్కన పెట్టాలి, మినిస్టర్గా పదవి నుంచి తొలగించాలి అని చెప్పి ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి లేఖ రాశాడు. అయితే సాధారణ ఆరోపణలు, సాధారణ విమర్శలు అయితే సామాన్యుడు చేస్తే పెద్దగా పట్టించుకోకర్లా. కానీ ఆయన కూడా ఒక ఎమ్మెల్యే అండ్ బాధితుడి, చనిపోయిన వ్యక్తి కుటుంబ సభ్యుడు, సంబంధించిన వాడు, వాళ్ళ కుటుంబానికి చెందినవాడు. సో దాంతో ఈ వివాదం ఇప్పుడు నేషనల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మీరు చూడొచ్చు, నేషనల్ మీడియాలో ఎక్కడ చూసినా దీనికి సంబంధించిన వార్తలు ఎక్కువగా వస్తున్నాయన్నమాట. సో ఇప్పటి వరకు రామ్మోహన్ నాయుడు గారు ఇంతగా టార్గెట్ అవ్వాల. సో జస్టిస్ ఫర్ అజిత్ దాదా అనే ఒక హ్యాష్ ట్యాగ్ చేసి వాళ్ళు రామ్మోహన్ నాయుడు గారి మీద విమర్శలు చేస్తున్నారు. దర్యాప్తు నివేదిక రాకముందే విఎస్ఆర్ కంపెనీకి రామ్మోహన్ నాయుడు క్లీన్ చిట్ ఇచ్చారు. విఎస్ఆర్ కంపెనీతో టీడీపీ ముఖ్యనేతకు సత్సంబంధాలు ఉన్నాయి. హెరిటేజ్తో కమర్షియల్ లింక్స్ వలన విఎస్ఆర్ కంపెనీని కాపాడుతున్నారు. దాదాపు 400 కోట్ల రూపాయల కమర్షియల్ లింక్స్ ఉన్నాయి. చంద్రబాబు నివాసం ఉండే జూబ్లీ హిల్స్ విఎస్ఆర్కు ఫ్లాట్ కూడా ఉంది. విఎస్ఆర్ కంపెనీ ద్వారా చంద్రబాబు సన్నిహిత బడా వ్యాపారికి అత్యంత అధునాతన లెగసీ జెట్ విమానం ఉన్నట్టు తెలుస్తోంది. అది దుబాయ్లో పార్క్ చేసింది. ఆ కంపెనీతో చంద్రబాబు కుటుంబానికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. బాబు వల్ల కేంద్ర విమానయాన శాఖ మంత్రి పదవిలో ఉన్న రామ్మోహన్ నాయుడు ఉన్నారు. ఆయన పదవిలో ఉన్నంత వరకు అజిత్ పవార్ దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగదు. సో రామ్మోహన్ నాయుడును పదవి నుంచి తొలగించాలని ప్రధానికి లేఖ రాశా అని చెప్పి రోహిత్ పవార్ వ్యాఖ్యానించారనమాట. ఒకసారి అది మనం వింటే,
आपका अलग तरीके से फंडिंग कैसे किया?
एविएशन मिनिस्टर मिसलीड कर रहे हैं तो मैंने प्रूफ के साथ वहां पे बताया।
नहीं, आप।
अरे वही तो बता रहा हूँ, यहाँ पे मैं तो आपको सिर्फ इंफॉर्मेशन देते जा रहा हूँ, मैं यहाँ पे दे रहा हूँ और आप छुपा रहे हो। अभी एविएशन मिनिस्ट्री के माध्यम से जो बताया गया कि रोहित पवार मिसलीड कर रहा है, तो एविएशन मिनिस्ट्री ने भी मिसलीड किया ना। उनके नेता का फाइनेंशियल रिलेशनशिप वीएसआर कंपनी के साथ है, जिस वीएसआर कंपनी का प्लेन लेके वो जो एक्सीडेंट या कॉन्फ्रेंस के माध्यम से हमारा नेता वहां पे अनफॉर्चुनेटली हमारे साथ नहीं रहा, तो मैं।
సో ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నారు, విఎస్ఆర్ కంపెనీతో ఫైనాన్షియల్ లింక్స్ ఉన్నాయి కాబట్టి దర్యాప్తు నిష్పక్షపాతంగా జరగదనేది వాళ్ళ వాదన అన్నమాట. సో ఆ వాదన ఆయన ఢిల్లీలో ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిరోజు ఇది ఆరోపణలు చేస్తుంటాం, దాన్ని ఇక్కడ వైసీపీ మీడియా అండ్ టీడీపీ వ్యతిరేక మీడియాలో హైలైట్ చేస్తుండటంతో ఫస్ట్ టైం రామ్మోహన్ నాయుడు గారు టార్గెట్ అయ్యారు. ఆయన ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. ఒక సాధారణ ప్రజలు, సామాన్యులు చనిపోయినప్పుడు ఇంత కాంట్రవర్సీ లేనిది, ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చనిపోయేసరికి, రాజకీయంగా ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వ్యక్తి చనిపోయేసరికి ఇప్పుడు రామ్మోహన్ నాయుడు గారు టార్గెట్ అయ్యారు. సో ఖచ్చితంగా దీనిలో కొన్ని రిస్క్లు అయితే తప్పకపోవచ్చు అనమాట. Thank you.